హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు రాగి సంకటి ఎలా చేసుకోవాలో చెప్తాను. అందుకు ఒక అరకప్పు రైస్ తీసుకుని శుభ్రంగా కడిగేసి నానబెట్టుకున్నానండి. ఒక కప్పు రాగిపిండి తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకున్నానో అదే కప్పుతో 5 కప్పులు వాటర్ తీసుకోవాలండి. అడుగు మందంపాటి గిన్నె తీసుకోవాలండి, ఎందుకంటే అడుగంటుద్ది. అడుగు పట్టకుండా ఉండాలంటే అడుగు మందంపాటి గిన్నె అయితేనే తీసుకోవాలి. ఇలా ఎసరు పెట్టేసుకోవాలండి. ఎసరు మరిగిన తర్వాత కడిగి పెట్టుకుని పక్కన పెట్టుకున్న బియ్యం ఎసట్లో వేసుకోవాలి. ఇలా మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత ఆవిరి పైకి వస్తుందండి. అప్పుడు ఒకసారి తీసుకొని రైస్ ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత మనకి రాగి జావైనా రాగి సంకటైనా సాల్ట్ అయితే తక్కువ పడుతుందండి, మనం చూసుకుని వేసుకోవాలి. కొద్దిగా నేను ఉప్పు అయితే వేసుకున్నాను. ఒకసారి కలబెట్టేసుకొని పక్కన పెట్టుకున్న పిండి అందులో పోసేసి వదిలేయాలండి, తిప్పకూడదు. అలా పోసేసి కలదిప్పకుండా గరిటెతోటి మూత పెట్టేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా కలపకుండా మూత పెట్టేసుకోవాలండి. ఇలా ఆవిరి మళ్ళీ పైకి తన్నప్పుడు మూత తీసుకుని అప్పుడు బాగా కలబెట్టుకోవాలండి. పిండి పొడి పిండి అంతా కలిసేలాగా కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్నాక ఇలాగ వాటర్ అంతా ఇంకిపోతుందండి. ఒకసారి కలదిప్పుకోవాలి మళ్ళీను. నా ఛానల్ కొత్తగా చూస్తున్నవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా కలదిప్పేసుకుని ఒక నిమిషం మూత పెట్టేసుకుని అలా వదిలేయాలండి. వదిలేసిన తర్వాత ఒకసారి తిప్పుకొని మనం ప్లేట్లో తీసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉండగా ఇలా ప్లేట్లో తీసేసుకోవాలండి. నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఎదరికి నడిపించేది మాత్రం మీరే కాబట్టి బాగా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఇలా ఉండలు చేసేసుకోవాలండి. కొంచెం చేతికి తడి రాసుకుని ఇలా ఉండలు చేసుకోవాలి, అంతే. రాగి సంగటి కొడుకు రెడీ.